నిన్ను ప్రేమించేవారు నీకు దూరమయ్యారని నువ్వు బాధపడితే, నీకు నీకు నీకోసం అసలు ప్రాణం పెట్టేశాను కదా నేను, నా ప్రేమ నీకు అర్థం కాలేదా? ఇంకా నాకేంటి అంటే నేను లేనా? ఏమి నా కుమారుడా, ప్రాణం తీసుకుంటానంటున్నావు, చచ్చిపోతానంటున్నావు. ఈరోజు నిన్ను కూడా అడుగుతున్నాడు, ఏం నా కుమారి, ప్రాణం తీసుకుంటానంటున్నావు, చచ్చిపోతానంటున్నావు, నా బ్రతుకు అర్థమైందని పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఆయన ఇచ్చే సమాధానం, కళ్ళు తెరచి చూడు, నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టిన నేనున్నాను అంటున్నాడు ఆయన. లేడా ఆయన? మరి ఆయన మనసు ఎంత గాయపడిద్ది?